అందరికీ నమస్కారం. నా పేరు షేక్ షబ్బీర్ అలీ, తెలంగాణ ప్రైవేట్ టీచర్స్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఈరోజు తెలంగాణలో విద్యాశాఖ ఉన్నదా అనే ప్రశ్న ఈరోజు నెలకొన్నది. ఎందుకన్నానంటే ఈ మాట, మరి అనేక సంవత్సరాలుగా మరి ప్రైవేట్ బడుల్లో కూడా ప్రభుత్వ సెలవు దినాలు ముఖ్యంగా రెండవ శనివారం, ఇతర పండుగ దినాల్లో కూడా మరి ప్రైవేటు పాఠశాలలు సెలవులు ఇవ్వకుండా ప్రైవేటు ఉపాధ్యాయులని బానిసలుగా మార్చుకొని ఈరోజు విద్యాసంస్థలు నడిపిస్తున్నారు. మరి అనేక సార్లు అనేక విజ్ఞప్తులు ఇచ్చినా కూడా ఇంతవరకు తెలంగాణ విద్యాశాఖ తూతూ మంత్రంగా మాత్రమే కేవలం ఏదో ఆర్డర్స్ ఇచ్చి ఏదో వాట్సాప్లో మెసేజ్లు పెట్టి మాత్రమే వదిలేస్తున్నారు తప్ప మరి ప్రైవేటు విద్యా సంస్థల మీద ఎక్కడ కూడా చర్యలు తీసుకుంటారు. మరి ఈరోజు మేము మరి మేడ్చల్ జిల్లా విద్యాశాఖ అధికారికి, కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో అన్ని జిల్లాల్లో కూడా మరి మా యొక్క కమిటీ సభ్యులు కూడా వెళ్ళి మరి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఇప్పటికైనా కూడా తెలంగాణ విద్యాశాఖ మేల్కొని, చోద్యం చూస్తున్నటువంటి విద్యాశాఖ అధికారులు ఇప్పటికైనా మేల్కొని తెలంగాణలో రేపు జూలై 13, 2024 రెండో శనివారం దినం ఉంది. మరి రెండో శనివారాన్ని ఇంతవరకు కూడా ఎక్కడ కూడా చాలా స్కూల్స్ కూడా ఈరోజు మరి హాలిడే డిక్లేర్ చేయకుండా మరి కేవలం పాఠశాలలు నడిపించుకుంటూ మరి కొన్ని పాఠశాలలు సెలవులు ఇచ్చినప్పటికీ అక్కడ ఉపాధ్యాయుల్ని పిలిపించి మరి వాళ్ళతో పనులు చేయించుకొని ఒక మానసికంగా శారీరకంగా ఒక ఒత్తిడి గురి చేస్తూ మరి వాళ్ళు ఆ విధంగా వ్యవహరిస్తున్నారు. మరి వారిపైన చర్యలు తీసుకోవాల్సిన విద్యాశాఖ అధికారులు మరి రేపు ఇది ఎక్కడ ఫోన్ చేసినా కూడా అందరు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుంటారు. అంటే ప్రైవేటు విద్యా సంస్థలలో ఎలాంటి చర్యలు తీసుకోకుండా మరి విద్యాశాఖ అధికారులు చోద్యం చూస్తున్న మాట వాస్తవం. మరి తెలంగాణలో ప్రభుత్వం ఇప్పటికైనా కూడా మరి స్పందించి మరి విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు దీన్ని స్పందించి వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రకాల పాఠశాలలు, ముఖ్యంగా స్టేట్ సిలబస్ కావచ్చు, సిబిఎస్ఈ కావచ్చు, ఐజీసీఎస్ఈ కావచ్చు, ఇంకా ఐసీఎస్ఈ కావచ్చు, ఏ సిలబస్ ఉన్నటువంటి పాఠశాలైనా కూడా రెండవ శనివారం కానీ ఇతర ప్రభుత్వ సెలవు దినాలను అమలు చేయాల్సినటువంటి బాధ్యత తెలంగాణ విద్యాశాఖ అధికారులది. మరి మండల విద్యాశాఖ అధికారులు, జిల్లా విద్యాశాఖ అధికారులు, రాష్ట్ర విద్యాశాఖ అధికారులు చోద్యం చూడకుండా ఇప్పటికైనా కూడా స్పందించి మరి రాష్ట్రంలో ప్రైవేటు విద్యా సంస్థలందరినీ కూడా కట్టడి చేసి మరి రెండో శనివారం దినాన్ని పకడ్బందీగా అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని, మరి అమలు చేయని పాఠశాలలపైన ఫైన్ వేసి లేకపోతే వాటి యొక్క గుర్తింపు రద్దు చేసి మరి ఇలాంటి ప్రభుత్వ ఆదేశాలను ధిక్కరిస్తున్న యాజమాన్యాలపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని కూడా తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం డిమాండ్ చేస్తున్నాం.